మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో AV NEWS క్యాలెండర్ను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సంతోష్ మాట్లాడుతూ సమాజంలో పాత్రికేయుల పాత్ర ఉన్నతమైందని తెలుపుతూ సమాజంలో జరుగుతున్న సమస్యల పట్ల వార్తలు సేకరించి ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజలను చైతన్యవంతులుగా చేయడంలో వార్తాపత్రికల పాత్ర చాలా కీలకమైందని తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే వివిధ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రజలకు అవగాహన కల్పించడంలో జర్నలిస్టుల కృషి మరువలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పంజాల బుచ్చిరాములు, పంజాల మురళి, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షుడు యుగంధర్ పాల్గొన్నారు.
మన తొర్రూరు కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో AV NEWS క్యాలెండర్ ఆవిష్కరణలో చేయడం చాలా సంతోషకరమైన విషయము. విషయం ఏంటంటే, ఈ AV NEWS అను సంస్థ నిత్యం ప్రజల మధ్య, అధికారుల మధ్య, అనాధికారుల మధ్య వారధిగా పనిచేస్తూ ప్రతి ఒక్క సమస్యను, అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే ఈ రోజులలో అసలు జర్నలిజం అంటే ఏంటంటే నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగేది జర్నలిజం. అలాంటి జర్నలిజంలో ఇప్పుడు AV NEWS నేను చూస్తున్నా. AV NEWS వార్త పెట్టిన ఒక ఇరవై నిమిషాలనే పబ్లిక్లో అది ప్రచారం అవుతుంది. పబ్లిక్లో అది జనాల్లో పోతూ దూసుకుపోతున్నటువంటి సంస్థ ఈ యొక్క AV NEWS. అయితే ఈ యొక్క AV NEWS ద్వారా ఈ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ఈ ప్రపంచానికి ప్రజలకు తెలియజేస్తున్నటువంటి AV NEWS డివిజను ప్రతినిధి అమీర్ గారికి మరి ఆ సంస్థ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.